రమ్య, ట్రిప్కి వెళ్తున్నా?
ఏమండి ఆగండి, మిమ్మల్నే. ఎక్కడికండి? ఎందుకు అలా వెళ్ళిపోతున్నారు? టిఫిన్ చేశా కదా, తినేసి వెళ్ళొచ్చు కదా.
లేదు రమ్య, తొందరగా వెళ్ళాలి. ఆటో వాడికి డబ్బు కట్టాలి కదా. తొందరగా వెళ్ళి ట్రిప్ చేస్తే కానీ వాడి డబ్బులు వాడు కట్టేయచ్చు.
అవునులే, మీరు చెప్పేది నిజమే, తినేసి వెళ్ళొచ్చు కదా.
అలా కాదు రమ్య, ఇప్పుడు లేట్ చేస్తే మళ్ళీ ఫైనాన్సర్ వచ్చేస్తాడు. వాడు నన్ను చూస్తే గొడవ పెట్టుకుంటాడు. నేను వెళ్తానే.
సరేలేండి, తొందరగా వచ్చేయండి.
అలాగే వెళ్ళొస్తాను, బాయ్. నువ్వు జాగ్రత్త,
సరేలేండి,
బాయ్.
బాయ్ అండి.
ఏం జీవితం రా బాబు, డబ్బులు ఇచ్చి ఈడి చుట్టూ తిరుగుతున్నాను. ఈడున్నాడో లేడో.
నమస్తే అండి.
నమస్కారం అండి. ఏడి మీ ఆయన ఏడి?
మా వారు లేరండి, ఉదయాన్నే ట్రిప్కి వెళ్ళిపోయారు.
ఓహో, ఉదయాన్నే బయటికి వెళ్ళి బాగా సంపాదించి ఇంట్లో కూర్చొని దొబ్బి తినండి. మేము మీకు ఫైనాన్స్ ఇచ్చి బీపీలు షుగర్లు తెచ్చుకోవాలా?
అదేంటండి అలా అంటారు? మీకోసమే కదా ఆయన బయటికి వెళ్ళింది. ఆయన రాగానే డబ్బులు తెస్తారు, మీకు ఇచ్చేస్తారు. ఇక మీరు వెళ్ళండి.
అదంతా నాకు తెలియదు. నాకు ఇవ్వాల్సిన డబ్బులు నాకు కావాలి. మీరేం చేస్తారో నాకు తెలియదు.
అలా అనకండి, ఒక్క రోజులోనే మీ డబ్బులు వచ్చేస్తాయా?
వాయిదా లేకండి. మీ మొగుడు వచ్చేదాకా ఉండి అప్పుడే తీసుకెళ్తాను. నా డబ్బులు నాకు ఇవ్వండి, లేదంటే సాయంత్రం ఆటో రాగానే పట్టుకొని వెళ్ళిపోతాను.
అలా కాదండి, ఒక్క రోజులోనే తీసుకురమ్మంటే ఎలా ఎలా తీసుకొస్తారనుకుంటున్నారు? కొంచెం గడువు ఇవ్వండి.
గడియవటానికి నేనేమన్నా హరిదాసినా ఫైనాన్సర్ని? నా డబ్బులు నాకు ఇచ్చేయండి.
లేవండి, నన్ను చూసైనా ఒకసారి ఆలోచించండి.
నేను ఎవరి ముఖం చూసినా నాకు ఏ ఆలోచన రాదు. నా డబ్బులు నాకు ఇప్పుడే ఇచ్చేయండి. నీకోసమైతే ఒక ఐడియా చెప్తాను.
ఏమండి?
నిజం చెప్పాలంటే నీ ముఖం చూసే నేను ఇచ్చాను, నువ్వు నచ్చే ఇచ్చాను. నువ్వు నాతో ఉంటానంటే కొంచెం గడువు పెంచుతాను, లేదంటే సాయంత్రం మా కుర్రాళ్ళని తీసుకొచ్చి ఆటో పట్టుకొని వెళ్ళిపోతా.
అయినా మీరు సాయం చేసి నా మానం అడగడం తప్పు కదండి.
ఛీ, నా బతుకు తగలయ్యా. డబ్బులిచ్చి వడ్డీ కట్టమన్నా తిడతారు. సర్లే వాయిదా పెంచుతామని ఏదో చిన్న ఐడియా ఇచ్చినా ఏదో అంటారు. సర్లే ఇవన్నీ నాకెందుకులేండి, సాయంత్రం మా కుర్రోళ్ళు వస్తారు, ఆటో పట్టుకెళ్ళిపోతారు. నువ్వు ఒక పని చేయి, ఇప్పుడు నాకు చెప్పిన మాటలన్నీ సాయంత్రం నీ మొగుడు వస్తాడుగా, ఖాళీగా ఉంటారు కదా, ఆయనకు చెప్పు, నేను వెళ్తాను.
ఇన్ని మాటలు ఎందుకండి, మీరు చెప్పినట్టే చేస్తాను. కొంచెం గడువు పెంచండి నా కోసం.
Okay, very good. సర్లే నీకోసం అంటున్నావు కదా, ఒప్పుకుంటాను.
చాలా thanks అండి.
సర్లే రమ్య, నువ్వు ఇంకా ఇక్కడే నిలబెట్టి మాట్లాడుతున్నావు.
అయ్యో సారీ అండి, లోపలికి రండి.
చాలు, కొంచెం చాలు. నువ్వు తిన్నావా?
నేను తింటానులేండి, ముందు మీరు తినండి. ఏమండి, మీరు వెళ్ళాక ఆ ఫైనాన్సర్ ఇంటికి వచ్చాడండి.
అవునా?
చాలా గొడవ చేశాడండి.
మరి నువ్వేమన్నావు?
నేనేమంటాను, కొంచెం గడువు పెంచమని అడిగాను.
ఒప్పుకున్నాడా?
పెంచుతానన్నాడు. కానీ ఒక విషయం అండి,
ఏంటి?
మీకు చెప్పేంత దాన్ని కాదు. త్వరగా డబ్బులు తెచ్చిచ్చేయండి.
సరే రమ్య, అలాగే చేద్దాం.
సరే అండి, మీరు తింటూ ఉండండి, నేను వెళ్ళి పెరుగు తీసుకొస్తాను.
సరే, నువ్వు కూడా వచ్చి తిను. అయ్యో భగవంతుడా, నా కష్టాలు ఎప్పుడు తీరుతాయో ఏమో. రమ్య, ఎలొస్తా.
ఏమండి, ఈరోజు కూడా టిఫిన్ చేయకుండా వెళ్తారా?
బయట కస్టమర్ వెయిట్ చేస్తున్నాడే, నేను వెళ్ళాలి.
సరే అండి, జాగ్రత్త.
ఆ డ్రింక్ తాగు, జాగ్రత్త, తలుపేసుకో.
హలో.
హలో రమ్య, నేను ఫైనాన్సర్ని. రమ్య, మీ ఆయన వెళ్ళిపోతున్నాడుగా, రమ్మంటావా?
అది సరే రండి.
సరేరా, ఉంటాను. రమ్య డార్లింగ్. రమ్య, ఏం చేస్తున్నావు?
ఏముంది, నీకోసమే అందంగా రెడీ అవుతున్నా.
అట్లానా? మీ ఆయన వెళ్ళిపోయాడు కదా, అందుకే నీకు ఫోన్ చేశాను. నీకేమైనా కోపం వచ్చిందా?
లేదు లేదు. అయినా నువ్వేంటి ఊపుకుంటూ వచ్చావు? మల్లెపూలు తీసుకురావడం తెలీదా?
నువ్వు చెప్పావు కానీ మర్చిపోయాను. ఈసారి వచ్చినప్పుడు పట్టుకొస్తాలే. నిన్ను చూస్తుంటే మతిపోతుంది, ఏవేవో ఆలోచనలు.
ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నారు? పక్కింటి వాళ్ళుంటే ఏమన్నా అనుకోరా? లోపలికి రండి.
ఇంకేంటి
మీరే చెప్పాలి.
మరి, మన పని కానిద్దామా?
వద్దన్నా ఆగుతారా? కానివ్వండి.
Thank you Ramya. దా. నువ్వు చాలా అందంగా ఉన్నావు తెలుసా?
సరే కానీ మీరు వచ్చినప్పుడు చుట్టుపక్కల ఎవరైనా చూసారా?
ఎవరు చూడలేదు, అందుకేగా లోపల తలుపులు వేసుకొని కూర్చున్నా.
అబ్బా వదలండి. అయినా ఏంటి మోటు సరసం?
అబ్బా నేను వదలను, వదలనంటే వదలను, అస్సలు వదలను. దా.
వచ్చింది ఇప్పుడేగా, కాసేపు ఆగలేరా?
నీ అందాన్ని చూస్తే ఆగబుద్ధి అవుతుందా? కొరకబుద్ధి అవుతుంది.
అబ్బో సర్లే, అన్నీ గొప్పలే.
నిన్ను చూస్తే నేనే ఆగలేకపోతున్నాను. మీ ఆయన రోజు పక్కలోనే ఉంటాడు కదా, ఎలా ఆపుకుంటున్నాడో ఏమో.
సర్లే, ఆయన గురించి మీకు ఎందుకులే గాని వచ్చిన పని చూసుకుని మీరు వెళ్ళిపోండి.
నువ్వు గడుసుదానివే.
అబ్బా నొప్పడుతుందండి.
నీ నొప్పి నేను తగ్గిస్తాను కదా.
మీ మాటలకేం కానీ నేను తప్పు చేస్తున్నాను కదా.
భయపడకు రమ్య, నువ్వేం తప్పు చేయట్లేదు, కరెక్టే చేస్తున్నావు. మీ ఆయన చేసిన తప్పుని జస్ట్ సరిదిద్దుతున్నావు అంతే. మీకు కొంచెం గడువు పెంచుతున్నాను, నేను నీ నుంచి కొంచెం సుఖం పొందుతున్నాను అంతే. సర్లే, నిన్ను ఇలా బాధ పెట్టడం కంటే నా పని చూసుకొని నేను వెళ్ళిపోవటం బెటరు.
రమ్య, నాకు కొంచెం తలనొప్పిగా ఉంది, టీ తీసుకురా.
తెస్తున్నానండి, ఇదిగో తీసుకోండి. అయ్యో తలనొప్పి అన్నారు కదా, ఇంట్లో టాబ్లెట్స్ కూడా లేవండి.
సర్లే, నేను బయటికి వెళ్తాంగా, తీసుకుంటానులే, సరేనా? కూర్చో. ఏంటంత డల్గున్నావు?
చాయ్ తాగండి.
ఇదిగో కప్పు తీసుకో, నేను బయటికి వెళ్ళొస్తాను.
సరేనండి.
ఏంటో నా జీవితం, ఈ కష్టాలు ఎప్పుడు తీరుతాయో ఏంటో ఆ దేవునికే తెలియాలి. హలో,
మీ ఆయన వెళ్ళిపోయినట్టున్నాడు, రమ్మంటావా?
ఈరోజు వద్దండి, మా ఆయనకి తలనొప్పిగా ఉంది, మధ్యలో వస్తారేమో అని భయంగా ఉంది.
వాడి మోహం, వాడెక్కడో తాగి పడుకొని ఉంటాడు. వాడు రాడు చావడు కానీ నేను వచ్చేస్తున్నా.
అది కాదండి.
ఉండు, నేను వస్తున్నాను.
సరేనండి, మీ ఇష్టం. ఈయనేమో వినడు, ఆయన వస్తారో రారో అన్న డౌటు. అంతా నా కర్మ.
రమ్య డార్లింగ్.
అబ్బా వదలండి ఫస్ట్, మీరు కూర్చోండి కూర్చోండి.
ఏమైంది?
మీరు తొందరగా కానిచ్చేసి వెళ్ళిపోండి, ఆయన వస్తారేమో. మీరు తొందరగా పని చూసుకుని వెళ్ళిపోండి.
వాడి బొందా, వాడెక్కడొస్తాడు? ఏ వైన్ షాప్ దగ్గర తాగి పడిపోయి ఉంటాడు. దేనికి ఈరోజు నేనంటే ఇష్టం లేనట్టు ప్రవర్తిస్తున్నావు?
అట్లా కాదండి, ఆయన వస్తారేమోనని.
వాడికి అంత సీన్ లేదు రమ్య. వాడి గురించి ఎక్కువ ఆలోచించి నా మూడ్ పాడు చేయకు.
సరే కానీ ఈ ఒక్కరోజుకి తొందరగా కానివ్వండి, ఆయన వస్తారేమోనని భయంగా ఉంది. ఈ ఒక్కసారికి నా మాట వినండి ప్లీజ్.
సరే కానీ దగ్గరికి రా.
అమ్మో అమ్మో అమ్మో, మా ఆయన వచ్చేసినట్టున్నారు, మా ఆయన వచ్చేసినట్టున్నాడు. మీకు ముందే చెప్పాను, ముందు మీరు ఇక్కడి నుంచి లేవండి. అదిగో వచ్చేసినట్టున్నారు, వచ్చేసారు.
సరే,
ఏదో ఒకటి చెయ్యండి, ఏదో ఒకటి చెయ్యండి.
కంగారు పడకు. ఇప్పుడు నేను ఎక్కడ దాక్కోవాలి?
అక్కడొద్దు, అక్కడొద్దు, ఇలా రండి, ఇలా రండి, ఇక్కడ దాక్కోండి, ఇక్కడ దాక్కోండి.
ఇక్కడ దాక్కుంటా.
వెళ్ళండి, లోపలికి వెళ్ళండి. వస్తున్నానండి. అయ్యయ్యో, ఇప్పుడు వచ్చాడేంటి? ఇవాళ నా పని అయిపోయినట్టుంది. ఏమండి,
ఏం చేస్తున్నావు లోపల? తలుపు తీయడానికి ఇంత టైం ఏంటి?
అది తలనొప్పి అన్నారు కదా, నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తాను, మీరు వెళ్ళి హాల్లో కూర్చోండి.
వద్దులే, నేను పోయి పనుకుంటాను.
అదేంటి అప్పుడే వచ్చేసారు? తలనొప్పి తగ్గిపోయిందా?
ఈరోజు మూడు బాగలేదు, అందుకే త్వరగా వచ్చేసాను.
సర్లేండి, ఇద్దరం కలిసి హాల్లో కూర్చుని కాఫీ తాగుదాం.
ఏ మాటి మాటికి బయటకు అంటున్నావేంది? చిరా దుబ్బించుకో, ముందు నువ్వు బయటికెళ్ళు.
అమ్మో, ఈయన ఇక్కడి నుంచి కదిలేలేడు, ఈయనేం చేస్తున్నాడో అక్కడ. సర్లేండి, ఇద్దరం కలిసి కాఫీ తాగుదాం, బయటకు రండి.
ఏ ఎందుకు మాటి మాటికి బయటికి అంటున్నావు? నువ్వు చిరా తెప్పించుకో, నువ్వు ముందు బయటికెళ్ళు, వెళ్ళు. ఏ ఎవరే వాడు? కాళ్ళు ఎవరివి?
ఎవరు లేరండి,
ఎవరు లేరా? తప్పుకో, తప్పుకో, నేను చూడాలి. ఏ తప్పుకోవే. ఎవడ్రా నువ్వు? ఏ ఎవరే?
ఎవరు లేరండి,
అదిగో కాళ్ళు కనిపిస్తున్నాయి. అగు, పక్క తప్పుకో, తప్పుకో, తప్పుకో అంటే తప్పుకో.
ఎవరు లేరండి, ఎవరు లేరండి.
ఎవడ్రా లోపల? ఎవడ్రా? బయటరా. డేయ్ బయటరా.
ఆగండి, మీరు ఎక్కడికి వెళ్తున్నారు? ఆగండి,
ఎవడే వాడు? ఎందుకు వచ్చాడు వాడు? రేయ్ ఆగరా నువ్వు, ఆగరా నువ్వు, రేయ్ ఆగరా నువ్వు, నువ్వు ఆగు, నా చేతిలో అయిపోయావే నా కొడక.
ఆగండి.
ఏ ఎవరే వాడు? ఫైనాన్సర్గా వాడు?
అదేనండి, డబ్బులు ఇవ్వాలి కదా.
దానికి 2 నెలలు టైం ఇచ్చాడు అన్నావుగా, ఇప్పుడు ఎందుకు వచ్చాడు వాడు?
అదేనండి, మీకు చెప్పాను కదా, ఇంత టైం ఇవ్వడానికి కారణం నేను ఇలా చేయడమేనండి.
అర్థం కాలేదు, సరిగ్గా చెప్పు.
ఏం జరిగిందంటే, ఆ రోజు ఇంటికి వచ్చాడు కదా, డబ్బులు ఇవ్వకపోతే ఇంటి నుంచి కదలను అన్నాడు.
నేనేమీ చేయకుండా ఉండాలంటే నన్ను అతనితో పడుకోమన్నాడు.
అలా అని వాడితో పడుకుంటావా?
అయినా నా మానం కన్నా మీ పరువే గొప్పదనుకున్నానండి.